నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పమిడిమర్రి గ్రామానికి చెందిన శ్రీ చీరాల యామలయ్య గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు అగాకరను సాగు చేస్తూ అధిక లాభాలు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. తీగజాతికి చెందిన ఈ కూరగాయలో విశిష్టమైన ఔషధ గుణాలు మరియు అధిక పోషక విలువలు కలిగి ఎన్నో ఆరోగ్య లాభాలను అందిస్తూ ఉన్న ఈ అగాకర సాగు వివరాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఆర్బీకే ఛానల్ నుండి నమస్కారాలు.
నమస్తే అండి. నమస్తే.
మీరు అగాకర ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారండి?
ఫోర్ ఇయర్స్ అయిపోయిందండి. ఇది ఫిఫ్త్ సీజన్. ఈ ఇయర్ చేస్తే ఇది ఫిఫ్త్ ఇయర్, ఐదో సంవత్సరం ఇది.
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
లాస్ట్ ఇయర్ దాకా ఒక ఎకరంలో చేశానండి. ఈ సంవత్సరం రెండు ఎకరాలు ఎక్స్పాండ్ చేశాను.
కూరగాయలలో ఎన్ని కూరగాయలు మనకు ఉంటుండగా మీరు అగాకరని ఎంచుకొని సాగు చేయడానికి ఏదైనా రీజన్ ఉందా అండి? అటవీ ప్రాంతంలో సహజ సిద్ధంగా పెరిగేటువంటి మొక్క అగాకర అనేది, ఈ వైల్డ్గా ఉన్న ఈ మొక్కని సాగులోకి తీసుకుని రావాలని ఎలా ఆలోచించింది, ఎలా సాగు చేస్తున్నారు దాన్ని?
అంటే వాస్తవానికి ఇది అంటే చాలా తక్కువ ప్రాంతాల్లో తక్కువ విస్తీర్ణంలో ఎప్పటి నుంచో సాగులో ఉందండి. కాకపోతే ఎక్కువ మందికి తెలియదు. ఈవెన్ మా మన ఉమ్మడి గుంటూరు జిల్లాకైతే, ఇప్పుడు మన జిల్లా వేరే కానీ ఉమ్మడి గుంటూరు జిల్లాకైతే మొదటిసారి తెచ్చింది నేనే. దానికి ముందు కొంత నేను ఇబ్బంది పడి ఉన్నాను. యాక్చువల్గా ఫస్ట్ ఆ యాపిల్ బేర్ రెండు వేల పదిహేడులో యాపిల్ బేర్ వేసాను నేను. అది దాని స్పేసింగ్ వచ్చేసరికి ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ ఉంటుందండి. సో మధ్యలో చాలా స్పేస్ ఉంటుంది. సో నేను అంతర పంటగా గోరుచిక్కుడు వేశాను. గోరుచిక్కుడు వేసినప్పుడు తొలి రెండు కోతలు కొంచెం పర్లేదు అనుకున్నాను. సరే మూడో కోతకు వచ్చేటప్పటికే అంటే మనకు బాగా పంట బాగా వస్తున్నప్పుడు ఆ టైంకి ఒకరోజు క్వింటా కాయలు తీసుకెళ్తే, అంటే వంద కిలోల కాయలు తీసుకెళ్తే ఐదు వందలు చేతికి ఇచ్చారు నాకు. సో అప్పుడు నాకు అనిపించింది ఇక మార్కెట్ మనల్ని డ్రైవ్ చేస్తుంది తప్ప మనం ఏది మంచి పంట, లేకపోతే ఎప్పుడు మనకి అధిక ఆదాయం, లేకపోతే స్థిరమైనటువంటి రేటు వచ్చేది ఏముంటుందని ఇక అప్పుడు సెర్చ్ చేశానండి. చేసినప్పుడు మన కూరగాయల్లో స్థిరమైన రేటు ఉండేటట్టుగా ఉండి ఎప్పుడు రైతుకి ఒకేసారి డౌన్ఫాల్ లేకుండా ఉండేది, ఖచ్చితమైన రేటు మనకి రైతు చేతికి అందేది ఇదే ఇది ఒక్కటని నాకు అర్థమైందండి. మనకి సాగు చేసే విధానం కానివ్వండి, అవి నేను ఇంటర్నెట్ నుంచి సెర్చ్ చేశాను. సో మన నేల కూడా దానికి సూట్ అవుతుందని చెప్పి చూశాను. సో మాకు కొంచెం దగ్గరలో కొండ ప్రాంతం ఉంది, ఆ కొండకు సంబంధించిన ఆ హ్యూమిడిటీ అవి మనకు సెట్ అవుతాయి అని చెప్పి అనిపించింది. సో చాలా తక్కువ విస్తీర్ణంలో తొలిసారి తీసుకొచ్చి వేశాను.
ఇప్పుడు మీరు విత్తనం ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి మొదటిసారి నాటాలనుకున్నప్పుడు?
విత్తనం అంటే మనకి నాకు ఎంత సెర్చ్ చేసినా నాకు దొరకలేదండి. కాకపోతే మనకి భద్రాచలం ఏజెన్సీ ఏరియాలో మనకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా చాలా తక్కువ మొత్తంలో వాళ్ళు వైల్డ్గా వైల్డ్ డైరెక్ట్గా మొక్క నుంచే మనకి కాయ నుంచే మనకి తీసి పంపించారు. చాలా తక్కువ మోతాదులో మనకు అందినవి. సో అడవిలో ఎలాంటి జెనెటిక్స్ మనకు ఉన్నాయో మన పంటలో కూడా ఇప్పుడు అలాంటి జెనెటిక్సే అదే విత్తనం కంటిన్యూ చేస్తున్నాను.
మీరు భద్రాచలం నుంచి గింజలు తెచ్చుకున్నారండి లేదా దుంపలు తెచ్చుకున్నారా అండి?
విత్తనమేనండి, విత్తనమే ప్రొక్యూర్ చేశాను.
విత్తనం ఎలాంటి నేలలు అనుకూలం అంటారు అగాకర సాగుకి?
ఒక చౌడు కాకుండా చౌడు నేలలు, వాటర్ లాగింగ్ నీరు నిల్వ ఉండే నేలలు తప్ప మిగిలిన అన్ని నేలలు అనుకూలమేనండి. వెంటనే వర్షం పడి వెంటనే ఆరిపోయే నేలలు అయితే ఇంకా బాగుంటాయి. దానికి ఎర్రగరప నేల కూడా బాగుంటుంది. తీగజాతి ఎక్కడైతే మనకి బాగా దిగుబడినిస్తుందో ఆ ప్రతి నేల కూడా దానికి అనుకూలమే.
ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయండి?
ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల మొక్కలు సరిపోతాయండి.
మొక్క పెట్టుకునే ముందు నేలను ఏ విధంగా సిద్ధపరచుకుంటారనేది ఒకసారి వివరించండి.
మెట్ట దుక్కి దున్నుకోవాలండి. నాగలి బాగా డీప్ ఫ్లో వేసుకొని వేసవి దుక్కులు మనం వేసుకోవాలి.
శివదిక్కులు.
ఆ దుక్కి వేసే ముందు మనకి పశువుల ఎరువు కానివ్వండి వేసుకుంటే మంచిది. దాంతోపాటు సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, దాంతోపాటు మనకి ఒక రెండు బ్యాగులు మనకి వేప చెక్క వేసుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ మనకు వచ్చేటప్పటికి దాని లోపల దుంపకి మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వేసుకొని మనం మళ్ళీ రెండుసార్లు పైపాటు చేసుకున్నాక మనకి కొంతమంది రేజ్డ్ బెడ్స్ వేస్తారు, బట్ అది అంత బాగుండదు. దీనికి మనకి పత్తికి ఎలాంటి మనకి అచ్చుధోళి వేస్తాము అట్లానే ఒక ఎనిమిది కనీసం ఎనిమిది అడుగులకు తగ్గకుండా ఎనిమిది అడుగులు సాలు సాలుకు మధ్య ఉండేటట్టు చేసుకొని తాళ్ళు వేసుకొని దాంట్లో విత్తనం ఎత్తుకోవడమే.
మీరు అగాకర్ని ఏ విధంగా సాగు చేస్తున్నారండి? ఎలాంటి పందిరి వేసుకున్నారు? ఆ పందిరి నిర్మాణం గురించి, ఖర్చు గురించి కూడా ఒకసారి వివరించండి.
అంటే నేను ఇది రెండో సంవత్సరం అండి నేను పందిరి వేయడం. తొలి మూడు సంవత్సరాలు అయితే నాకు యాపిల్ బేర్ చెట్ల మీదే నేను అల్లిచ్చేసాను. నేను శాశ్వత పందిరి అయితే వేయలేదండి. శాశ్వత పందిరి వేస్తే ఏంటంటే తీగజాతి మొక్కలే మనం ప్రతి సంవత్సరం కంటిన్యూ చేయాల్సి ఉంటుందేమోనని నేను ప్రతి రెండు సంవత్సరాలకి పంట మార్చుకుంటాను కాబట్టి నేను ఈ మన జామాయిల్ కర్రతోటే నేను వేసాను పందిరి. సో శాశ్వత పందిరితో పోల్చుకుంటే చాలా ఖర్చు తక్కువ ఉంటుంది. కాకపోతే ఒక రెండు సంవత్సరాలే మనకి సీజన్ ఉంటుంది. ఆ రెండు సంవత్సరాల సీజన్ అయిపోయాక నేను ఎటు పంట మార్చుకోవాలి కాబట్టి తీసేసి మళ్ళీ వేరే పంట వేసుకుంటాను.
ఈ అగాకర సాగు చేసుకోవడానికి అనుకూలమైన సమయం ఏదంటారు?
మనకి మన ఉభయ రాష్ట్రాల్లో జూన్ జూలై నెలలు అనుకూలం అండి. ఎప్పుడైతే తొలకరి వర్షం పడుతుందో ఆ వర్షానికి ముందే వన్ వీక్ ముందు, టెన్ డేస్ ముందు విత్తుకుంటే మంచిది. కొన్ని రేర్ కండిషన్స్లో మేలోనే వర్షం పడుతుంది ఒక్కోసారి తెలంగాణ ప్రాంతంలో, అప్పుడు మే నెలలో నాటుకుంటే మంచిది. జూన్ జూలై, ఇక బాగా లేట్ అనుకుంటే ఆగస్ట్. ఇంకా తర్వాత మనం వేసినా కానీ సీజన్కి విత్తనం అయితే విత్తనం వేసేటానికి అనుకూలం కాదు. ఎందుకంటే అక్టోబర్ దాటితే పూతకు రావు అవి.
ఈ పంట కాల పరిమితి ఎంత ఉంటుందండి?
పూత పిందె వచ్చేదాకా రెండు నెలల సమయం ముందు పడుతుందండి మనం చేయాల్సిన పని. ఆ తర్వాత నాలుగు నెలలు దాని పంట కాలం. సో మొత్తం కలుపుకుంటే ఆరు నెలల పంట ఇది. చివరి నాలుగు నెలలు మనకు దిగుబడి ఇస్తాయి.
ఎకరాకి ఎంత విత్తనం సరిపోతుంది?
రెండు నుంచి మూడు కిలోలు పడుతుందండి
ఇప్పుడు అచ్చులు వేసుకున్న తర్వాత విత్తనం ఏ విధంగా పెట్టుకుంటారు?
విత్తనం.
జస్ట్ మనకి మిగిలిన పత్తి విత్తనం కానివ్వండి, కంది విత్తనాలు ఎలా నాటుతారో సేమ్ పద్ధతే. మనకి ఒక ఒక హాఫ్ ఇంచ్ కింద నేలని ఇట్లా చేసి విత్తనం, ఒక్కొక్క విత్తనం ఒక హాఫ్ ఫీట్కి ఒక విత్తనం అయితే ఐడియల్గా ఉంటుంది. ఒకే చోట రెండు విత్తనాలు వేయకుండా, రెండు విత్తనాలు ఎందుకు వేయకూడదు అంటే రెండు మనకి మొలిచి ఒకటి ఆడ ఒకటి మగ అయినప్పుడు తీసేయడానికి కష్టం అవుతుంది. సో కనీసం హాఫ్ ఫీట్ ఒక అర అడుగు అయినా దూరం పెట్టుకోవాలి ఒక్కొక్క విత్తనానికి విత్తనానికి. తర్వాత ఏంటంటే అది అవి ఇవన్నీ ఒకేసారి మొలవు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొలుస్తూ ఉంటుంది. ముందు మొలిచింది పూతకొస్తూ ఉంటుంది. దాన్ని బట్టి ఎక్సెస్ ఉన్న మగవి, ఎక్కువ ఉన్న మగ మొక్కలు మనం తీసేసుకుంటే సరిపోతుంది. టెన్ is to one, ప్రతి పది ఆడ మొక్కలకి ఒక మగ మొక్క సరిపోతుంది దాని పాలినేషన్ కోసం.
విత్తనం పెట్టుకున్న తర్వాత నీటి తడులు ఎప్పుడెప్పుడు ఇవ్వాల్సి ఉంటుందండి?
నీటి తడులు ఇది మామూలుగా మిగిలిన పంటలకి వీటికి తేడా ఏంటంటే వాతావరణం నుంచే ఆల్మోస్ట్ దానికి కావాల్సినవన్నీ తీసేసుకుంటుంది. అటు మనం వేసేది బాగా వర్షాకాలం కాబట్టి నీటి తడులు చాలా తక్కువ సమయం అవసరం ఉంటుంది. పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వ్యవధి మధ్యలో ఎలాంటి వర్షం లేకపోతే అప్పుడు వేసుకోవాలండి. ప్రతి పదిహేను రోజులు ఇరవై రోజులకి ఒకసారి నీటి తడి ఇవ్వాల్సి ఉంటుంది.
మీ నీటి సదుపాయం ఏంటండి?
మాకు డ్రిప్ ఉందండి, బోరు బోరు నుంచి డ్రిప్ సదుపాయం. సో మనకి డ్రిప్ నుంచి అయితే మాత్రం ఒకేసారి రోజంతా వదలకుండా ఒక ఒక వన్ అవర్ ఇచ్చేసి రోజు మార్చి రోజు వన్ అవర్ ఇస్తే సరిపోతుంది. వర్షం పడినప్పుడు ఆ అవసరం కూడా మనకు ఉండదు. అదే ఫ్లడ్ ఇరిగేషన్ అనుకోండి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి సరిపోతుంది.
విత్తిన ఎన్ని రోజులకు మనకి మొలక అనేది వస్తుందండి?
విత్తిన తర్వాత మనకి వెంటనే మనం తడి తడి ఇవ్వటమో లేకపోతే వెంటనే వర్షం పడటమో అక్కడి నుంచి స్టార్టింగ్ అండి. మనం విత్తడం కాదు లెక్క, మనకి ఎప్పుడు మనం తడిచాము లేకపోతే వర్షం ఎప్పుడు పడింది విత్తిన తర్వాత అక్కడి నుంచి మనకి ట్వంటీ వన్ డేస్ పడుతుంది, మూడు వారాల సమయం పడుతుంది. ఆ మూడు వారాలు కొన్ని ఫిఫ్టీన్ డేస్కి టెన్ డేస్ కూడా రావచ్చు, ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్. కానీ ట్వంటీ వన్ డేస్కి మాత్రం ఆ సీజన్కి మొలిచేవి మాత్రం సెవెంటీ పర్సెంట్ మొలుస్తాయి. కొన్ని రేరుగా వన్ మంత్ తర్వాత కూడా మొలిచేవి ఉంటాయి. ఇక మొలవకుండా ఏదైనా విత్తనం ఉంటే నెక్స్ట్ సీజన్ కూడా మొలిచే అవకాశం ఉంటుంది. అదే డార్మెటరీ నుంచి బయటకు రాని విత్తనాలు ఏమైనా ఉంటే నెక్స్ట్ సీజన్ కూడా మొలుస్తాయి.
ఓకే.
కానీ మనకి అవసరమైంది ప్రతి పది అడుగులకు ఒక మొక్కే కాబట్టి మనం పెట్టే స్పేస్ కూడా చాలా తక్కువ స్పేస్లో నాటుకుంటున్నాం కాబట్టి మనకి సరిపోతుంది పంట.
నిద్రావస్థ అనేది ఈ పంటలో కొంచెం ముఖ్యమైన పాత్ర పోషిస్తుందంటారు.
అవునండి, ఈ విత్తనం నిద్రావస్థ నుంచి రావడమే కష్టం అది, అందుకని అది అంత సమయం తీసుకుంటుంది. దట్టు దాన్ని హార్డ్ నట్ అంటాం, పైనుండే లేయర్ చాలా గట్టిగా ఉంటుంది. సో దాని నుంచి బయటికి రావడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఎక్కువ సమయం తీసుకుంటుంది అంటే దాని లైఫ్ కూడా అంత ఎక్కువ ఉంటుంది, వ్యాధులు తట్టుకునే గుణం ఉంటుంది దానికి.
ఇప్పుడు ఆడ మొక్కలు మగ మొక్కలు కానీ విత్తే దూరం ఎంత దూరంతో విత్తుతారు?
విత్తేటప్పుడు మాత్రం మనం ఎంత తక్కువ డిస్టెన్స్లో విత్తుకుంటే అంత మంచిదండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి మొలవు, అన్నీ మొలవు కూడా ఒక్కొక్కసారి. సో ప్రతి కనీసం ఒక ఫీట్కి కన్నా ఇంకా పెంచొద్దు డిస్టెన్స్. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక అర ఫీట్కి ఒక విత్తనం నాటుకుంటూ వెళ్తే మనకు రెండు కిలోల విత్తనం సరిపోతుంది ఎకరానికి.
మగ మొక్కలు పెట్టాలంటే ఒక సాలు మాదిరిగా పది లైన్లకి ఒక మగ మొక్కలున్న సాలు పెడతారా, లేదా పది మొక్కలకు ఒక మగ మొక్కను పెడతారా?
తొలి సంవత్సరం మన చేతిలో ఉండదండి అది. ఎందుకంటే ఏ ఎక్కడ మొలుస్తాయో తెలియదు. వరుసగా పది మొక్కలు మగవే రావచ్చు, వరుసగా పది మొక్కలు ఆడవే రావచ్చు. తొలి సంవత్సరం మన చేతిలో లేదు. మనకి కాస్త సుమారుగా చూసుకొని చుట్టుపక్కల ఏవి మగ మొక్క లేదు అనుకున్న కాడ అక్కడ మగ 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 మొక్క ఉంచుకోవడం, డిస్టెన్స్ అలా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళడం. నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తామంటే మనం చూసుకొని ఈ మనం సమాన దూరంలో నాటుకుంటాం కాబట్టి ఆ నిష్పత్తి సరిపోతుంది. సో ఎగ్జాక్ట్గా మనకి ఒక తొమ్మిది తర్వాత పదోది అదే రావాలంటే కుదరదు, అది
ఫస్ట్ ఇయర్లో అయితే కష్టం అంటారు.
కష్టం అండి. అట్లా
ఇప్పుడు మగ మొక్క ఆడ మొక్కల్ని మనం కంటితో చూసి గుర్తించి దాన్ని సపరేట్ చేసుకోగలుగుతారండి రైతు స్థాయిలో?
ఒక్క పూత స్థాయిలోనే సాధ్యం అండి. మనకి ఇంకా వేరే చిన్న మొక్క స్థాయిలో కానివ్వండి, విత్తనం స్థాయిలో కానివ్వండి, దుంప చూసి కూడా మనం అంచనా వేయలేం. కేవలం పూత చూసి మాత్రమే ఇది మగ మొక్క, ఇది ఆడ మొక్క అని చెప్పగలం,
పూత సమయంలో మనం దాన్ని కనుక్కోగలుగుతాం, మగ మొక్క ఏంటి ఆడ మొక్క ఏంటి అన్నది.
కనుక్కో కనుక్కోగలుగుతాం.
సో పూత అనేది వేరుగా ఉంటుందా అండి రెండింటికి కూడా?
అవును, వేరుగా ఉంటుందండి.
ఇప్పుడు పందిర్లో మొక్కల్ని ఏ విధంగా పైకి అనేది ఎక్కిస్తారనేది అది ఒకసారి వివరించండి.
అంటే మిగిలిన దొండతో పోల్చుకుంటే వీటి వీటికి వచ్చే తీగలండి అసలు దగ్గరలో ఏదైతే సపోర్ట్ ఉందో దాన్ని క్యాచ్ చేయడానికి ట్రై చేస్తాయి. మీరు చూస్తే ఆల్మోస్ట్ మన భూమి నుంచి పైకి ఒక వన్ ఫీట్ అసలు లేచి వస్తూ ఉంటాయి, ఏదైనా సపోర్ట్ ఉందేమో చూస్తాయి. సో మిగిలిన వాటిలాగా మనకి మిగిలిన పంటలాగా పైకి ఎక్కించడానికి అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. జస్ట్ ఒక చిన్న థ్రెడ్ కట్టేసి ఆ పందిరి నుంచి కిందకి జస్ట్ థ్రెడ్ కట్టేసి సపోర్ట్ ఇస్తే చాలు, ఆ థ్రెడ్ మీద పాకేస్తుంది ఎంత చిన్న మొక్క అయినా సరే. భూమికి జస్ట్ మీరు వన్ ఫీట్ నుంచి మీరు థ్రెడ్ కట్టేసినా కానీ పైకి ఆరు అడుగులు పాకేస్తుంది. అది పాకేసి మనకి దానికి అసలు ప్రాబ్లం ఉండదు. మనకి ఈ పంటలో మాత్రం దొండలాగా ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు దీనికి.
అగాకర సాగు చేయడానికి ఎకరాకి ఎంత ఖర్చు అవుతుందండి?
రఫ్గా మనకి ఎనభై నుంచి లక్ష రూపాయలు, ఎనభై వేల నుంచి లక్ష రూపాయల ఖర్చు ఉంటుందండి దీనికి, మన పందిరితో కలిపి.
ఆదాయం ఎంత ఉంటుంది? అంటే మార్కెటింగ్ ఎలా ఉంటుంది దీనికి, ఏ సీజన్లో ఎలా ఉంటుంది, మనకి ఆదాయం ఎంత తీసుకోవచ్చు మనం?
మనకి జూన్ జూలై నెలల్లో మనం కాయలు కనుక మనం కాయించగలిగితే, ముందు ముందస్తు చర్యలు తీసుకొని మనం జాగ్రత్త చేస్తే రెండు వందల నుంచి మొదలవుతుందండి రైతు రేటు. కిలో రెండు వందల నుంచి మొదలవుతుంది రైతు రేటు. సో ఆగస్టు దాకా కూడా నూట యాభై రూపాయలు అట్లా one fifty rupees per K G ఉండే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అందరూ ఈ దిగుబడి ఒకేసారి వస్తుంది కాబట్టి తగ్గుతూ ఉంటుంది మార్కెట్. సో ఆన్ యావరేజ్ మనకి కేజీకి డెబ్బై రూపాయలు అయితే వస్తాయండి. ముందు ఎక్కువ రేటు కమ్మి చివరిలో తక్కువ రేటు కమ్మినా యావరేజ్గా కేజీకి డెబ్బై రూపాయలు అయితే డెఫినెట్గా వస్తాయి. వరస్ట్ కేసులో మనం ఇందాక చెప్పుకున్నట్టు ముప్పై క్వింటాలు అయినా కానీ మనకి రెండు లక్షలు వస్తాయి, లక్ష రూపాయలు ఖర్చు. అది మనం చెప్పుకుంటుంది మాకు వరస్ట్ కేసు. అది బెస్ట్ కేసు తీసుకుంటే మనం డెబ్బై క్వింటాలు అనుకున్నాం అనుకోండి, మనకి ఆల్మోస్ట్ మనకి ఐదు లక్షల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది.
ఐదు లక్షల వరకు కూడా
ఖర్చులు బాగానైనా సరే నాలుగు నాలుగు లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. మిగిలిన పంటలతో పోల్చుకుంటే సెక్యూర్డ్ పంట ఇది. అది
తక్కువ కాల పరిమితి ఉంటుంది, సీజన్ ఉంటుంది, మార్కెట్ కానీ అదంతా కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది.
అవును అవును. అది కాక మిగిలిన పంటల్లాగా మనం ఎవరు కొంటారో ఏ రేట్ ఎంత ఉంటుందో అనే భయపడే అవసరం ఉండదు. మనకు రేట్ తెలిసిపోతుంటుంది, మార్కెట్ ఎలా నడుస్తుందో కూడా. ఒకేసారి డ్రాస్టిక్గా పెరగడం ఉండదు, డ్రాస్టిక్గా తగ్గడం ఉండదు.
ఆగాకర సాగు విధానాల్లో సలహాలు, సూచనలు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే అండి, ధన్యవాదాలు.